హలో, మీ పాడేరు డైమండ్ రాజు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాకు మేడం గారు ఆ, నా దగ్గర కొన్ని రాళ్ళు సేకరించింది సార్. అవి నా దగ్గర తీసుకురావటం జరిగింది. మేడం గారి దగ్గరికి వెళ్ళాను, ఆ రాళ్ళు తీసుకొస్తున్నాను. అయితే ఆ రాళ్ళు ఈరోజు మీకు నేను చూపించబోతున్నా. చాలా మంచి రాళ్ళు ఏరారండి. కాబట్టి ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజు. Thank you. గమనించండి, ఇవి ఆల్రెడీ ఒక మేడం గారు మరి మాకు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీగా ఆ, వన్ చూడండి, ఇక్కడ దేనికి దానికి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి మేడం గారు ఇవ్వటం జరిగింది. ఇట్లా నాకు చాలామంది కాల్ చేస్తున్నారు. కాల్ చేసి, సార్ మా దగ్గర ఇవి ఉన్నాయండి, ఇవి మాకు క్లారిటీ ఇవ్వమని. ఇది మేడం గారు అలా చాలా రకాలైనవి చూడండి. ప్రతిది కూడా బాగా సేకరించడం జరిగింది. చూసారా? నేనేమన్నానంటే మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే ఆల్రెడీగా నాకు షేట్లు కాల్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మాత్రం తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్ ఈరోజు ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో వీడియో మీకు ముందు చూపించబోతున్నాడు. ఆ, నిజంగా ఎంత బాగుంది చూసారా? కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి కూడా మేడం గారివండి. కాబట్టి ఇట్లా కొంత నాకు పంపించినవి ఈరోజు మీకు చూపించబోతున్నాను. మీ పాడేరు డైమండ్ రాజ్. మీకు ఇలా ఏ వీడియో నచ్చినా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మాత్రం తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you.